ఒక యవనస్తుడు గ్రామం నుండి ఆ సాయంకాలం అయి తిరిగి వస్తున్న టైంలో ఒక నది పక్కన నుండి నడుస్తున్నాడు. ఆ కిందకు చూస్తే ఎక్కడో కొంచెం మెరుస్తున్నట్టుగా అనిపించింది. ఏమిటా మెరుపులు అని చెప్పి అక్కడికి వెళ్ళి చూస్తే రాళ్ళు కనబడ్డాయి. రాళ్ళు వెంటనే కలెక్ట్ చేసి భలే ఉన్నాయే అని చెప్పి తీసి జోలు వేసుకున్నాడు. వాటితో ఆడాలనిపించింది. వాటిని తీసుకుని ఇసిరితే సూర్య వెలుగు వాటి మీద పడుతుంది, మెరుస్తూ నీటి మీద చిందులేస్తున్నట్టుగా వెళ్తున్నాయి. భలే ఉందే అని చెప్పి సరదాగా ఒక్కొక్క రాయిని విసురుకుంటూ విసురుకుంటూ ఆడుకుంటూ వస్తున్నాడు. ఎదురుగా ఒక పెద్ద ఆయన కనబడ్డాడు. ఏం చేస్తున్నావు అంటే, నాకు మెరిసే రాళ్ళు దొరికాయి, చాలా రాళ్ళ వరకు ఇలా ఇసురుతూ వచ్చాను. ఓకే భలే ఉందిరా, నాకు చూపించు అన్నాడు. ఏదో ఖరీదైన రాయిలాగా అనిపిస్తుందిరా. అవునా, ఖరీదైన రాయా, చూద్దామని చెప్పి ఈ బంగారు వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఈ పెద్ద ఆయన, ఇది మా కుర్రోడికి దొరికింది, ఇది ఉపయోగపడుతుందంటారా అని చెప్పన్నాడు. అతను బాగా పరీక్షించి చూసి, బాబు ఈ రాయి ఎక్కడ దొరికిందో కానీ నాకు తెలియదు, కానీ ఈ రాయి నాకు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు. లక్ష? ఈ రాయికి లక్ష రూపాయలా? బోరుమని ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ షాప్ అతను అన్నాడు, బాబు ఏడవకు, ఇంకో లక్ష ఇస్తాను అన్నాడు. ఇంకా ఏడుపు పెరిగింది. బాబు అంతసేపు ఏడవకు నాయనా, చూసిన వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, మూడు లక్షలు ఇస్తాను పో అన్నాడట. మూడు లక్షలు ఇస్తా అంటే ఇంకా ఈడు ఏడుపు పెరిగిపోతుంది. ఇతను రేటు పెంచడం, వాడు ఏడుపు పెంచడం. సార్ ఏమైంది? ఇలాంటి రాళ్ళు ఇలాంటి రాళ్ళు చాలా దొరికాయి సార్ నాకు. ఎక్కడున్నాయి? నా జోల్లో వేసుకుని దారిలో వస్తున్నప్పుడు సరదాగా నీటి మీద ఇసిరాను సార్. నీటి మీద ఇసిరావా? ఎంత పొరపాటు చేశానో నాకు అర్థమైంది ఇప్పుడు. ఆ రాళ్ల విలువ తెలుసుంటే నేను ఇలా చేసి ఉండేవాడిని కాదు సార్. ఈ రాళ్ళన్నీ ఉండుంటే నీ కోట్లు సంపాదించుండేవాడిని. ఆ దేవుడు దయదలిచి నాలాంటి వాడికి ఇచ్చిన నా మూర్ఖత్వం, ఆటకాయతనంతో మొత్తం పోగొట్టుకున్నాను. ఇప్పుడు తలగొట్టుకుంటే వచ్చాయి రాళ్ళు. అలాగనే ఎన్నో సంవత్సరాలు దేవుడు మీకు బంగారు రాళ్ళంటే ఇచ్చాడు. సమయం లక్ష కన్నా విలువైంది. ఒక క్షణం, ఒక నిమిషం, ఒక గంట, ఒక రోజు, ఒక వారము, ఒక నెల, ఒక సంవత్సరము చాలా విలువైంది నీ జీవితంలో. ఒక కోటేశ్వరుని మరణ పడక మీద ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకొచ్చారు. డాక్టర్స్ చెప్పిన మాట ఏంటి తెలుసా? ఒక గంట ముందు మీరు తీసుకొచ్చుంటే అతను మేము బతికించుండేవాళ్ళం. కోట్లు విలువైందా, గంట విలువైందా? ఆ టైం విలువైంది. విలువైన ఎన్నో సంవత్సరాలు మీలో కూడా కొంతమంది తెలుసో తెలియకు అజ్ఞానంతోనో, ఏదో వ్యర్థమైనటువంటి విషయాలు గడపడంలోనో, స్నేహితులు చెప్పిన మాటలు, వీడియో గేమ్స్ కొరకు, బెట్టింగ్ గేమ్స్ కొరకు, ఈ రీల్స్ చూస్తూ, లోకం మాటలు వింటూ, నేర్చుకోవాల్సిన ఎన్నో ఉండగా నేర్చుకోకుండా సమయం అంతా వృధా చేసేసి, ఇకనైనా జాగ్రత్త పడి ఈ నూతన సంవత్సరంలో ప్రతి రోజు నేను జాగ్రత్తగా వాడుకోవాలని ఒక నిర్ణయం నువ్వు తీసుకోవాలి. సమయం అనేది పూర్ మ్యాన్కి రిచ్ మ్యాన్కి ఒకటే. పేదవానికైనా ఇరవై నాలుగు గంటలే, ధనవంతునికైనా ఇరవై నాలుగు గంటలే. Time is the only currency you can never earn back, so spend it wisely. గతించిపోయిన కాలము తిరిగి రాదు కనుక ఆ సమయాన్ని ఇచ్చింది దేవుడు. ఆ సమయాన్ని వాడుకోవడం తెలిస్తే నువ్వు అభివృద్ధి పొందుకుంటావు. సమయం సద్వినియోగం చేసుకోమన్నాడు.